జై శ్రీమన్నారాయణ. నేను మీ విష్ణు. మనకి విష్ణు సహస్రనామంలో నారాయణ శబ్దం యొక్క గొప్పతనాన్ని చక్కటి శ్లోకంలో అందించారు. ఏమిటి అంటే, ఆర్తా విషన్నాః శిథిలాశ్చ భీతాః ఘోరే జజం వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతి అని. అంటే ఆర్తా అంటే ఆర్తితో కూడిన, అంటే భక్తితో కూడినటువంటి వారు, అలానే విషన్నాహ చాలా విషమ పరిస్థితుల్లో ఎదుర్కొనే వాళ్ళు, శిథిలాశ్చ భీతాహ ఈ సంసారం అనే దాంట్లో దుఃఖముతో భయభ్రాంతులకి గురైన వాళ్ళు, అలానే ఘోరేజం వ్యాధిషు వర్తమానాహ ఘోరమైన వ్యాధితో, అది మనసు వ్యాధి కానీ లేదా ఈ యొక్క శరీర వ్యాధిలో కానీ ఉన్నవాళ్ళు కేవలం నారాయణ శబ్దమాత్రం అర్థం తెలియకపోయినా సరే ఆ యొక్క శబ్దమాత్రం నారాయణ శబ్దమాత్రాన్ని ఉచ్చరించిన విముక్త దుఃఖాః సుఖినో భవంతి. అన్ని విధములైన అన్ని రకములైన ఈ యొక్క దుఃఖములో నుండి విముక్తి పొంది సుఖవంతులవుతారు అని మనకి పెద్దలు చక్కటి శ్లోకాన్ని అందించారు. జై శ్రీమన్నారాయణ.